Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనశాల పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీలెక్క నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజు అంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, ప్రతిదీ మీ చేతిలో పెడుతున్నాం తండ్రి. ఆలయానికి సకాలంలో మిమ్మల్ని స్తుతించి మహింపచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చిన మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, ఈరోజంతట్లో మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించదు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి నాయన. మీ కృప మా పట్ల చూపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ సిద్ధపరిచి మీరు రాకపోతే సంఘంలో నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి. ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారు బిడ్డలను ఆయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళ అవసరం తీర్చండి ఆయన. సహాయం చేయండి, కృప చూపించండి, దయ చూపించండి నాయన. మీ సన్నిధితో నింపండి, మీ కృపతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపతో నింపండి. ఈరోజు ఎంతో వాళ్ళని కాపాడినందుకు, చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు మరొకసారి వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రి కలిసి మీరే తోడుగా ఉండి వాళ్ళు భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి వాళ్ళ విషయంలో ఎటువంటి కష్ట నష్టాలు ఆపగలకుండా సుఖమైన నిద్రను చురుకైన మెలకువను అనుగ్రహించి వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకుని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.